పాము వచ్చిన్నది. పదమ్మా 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 ఎత్తుకోబా. పాము అయితే చూడండి, చూసారా పాము? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు పొలంలో కొంచెం పని అయితే ఉన్నింది. ఇప్పుడు పదకొండు ముక్కాలు పన్నెండు గంటలకి ఇంటికైతే వచ్చిన. తెల్లారి టిఫిన్ కూడా మధ్యాహ్నమే తింటున్నాను. తినేసి మళ్ళీ పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి. పొలం దగ్గర కొంచెం పని అయితే ఉంది. గింజలు అయితే వేస్తా ఉన్నాము కూడా. గింజలు వేసినట్టువి మొలకలు అయితే వచ్చినాయి. వాటి కలుపులు తీయాలి. పోతే ఇప్పుడే నీళ్ళు కట్టి ఇంటికి అయితే వచ్చినాను. నీళ్ళు కట్టినాను అనమాట వాటికి. అందువల్ల లేటుగా అయితే ఇంటికి వచ్చిన. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం రెండు ఒకే టైంలో భోంచేస్తున్నాం. అంటే ఒక్క పూట కట్ట అనమాట. రెండు పూటలు చేర్చి ఒకే పూట భోంచేసి మళ్ళీ కైకాడికి అయితే వెళ్ళాలి. కొంత పిల్లలు అయితే వేసినాయి. ఆ పిల్లలు మీకు ఏ ఏ మేక వేసింది, ఎన్ని పిల్లలు వేసింది, పిల్లలు ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడైతే చూపిస్తాను. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు భోజనం అయితే వేసుకుంటుండా కొంచెం అయితే. ఇది గోసు తాలింపు అనమాట. ఇది పప్పు సాంబారు. పప్పు సాంబారు చూడండి, పప్పు సాంబారు కొంచెం అయితే పోసుకుంటాను. పప్పు సాంబారు, గోసు తాలింపు. ఇది ఈ వేళకి ఇది గోసు తాలింపు అనమాట. వేసుకునేసినాను ఫస్ట్లోనే. ఫ్రెండ్స్, మీరైతే టిఫిన్ చేసినారా? టిఫిన్ చేయకపోతే రాండి భోజనం చేస్తాం. ఇది మధ్యాహ్నం భోజనమే, టిఫిన్ అయితే కాదు. మొత్తం రెండు పూటలు కలిపి ఒకే పూట. ఎందుకంటే లే అక్కడే పన్నెండు అయింది. పన్నెండు గంటలకి వచ్చినాను నేను. ఇప్పుడు రెండు పూటల భోజనాన్ని ఒక పూట భోజనం చేసి మళ్ళీ కైకాడికి అయితే వెళ్ళి అవి కలుపులు తీయాలి, అవి కొన్ని గింజలు అయితే నాటాలి, ఇవన్నీ ఉన్నాయి. అవి చేయడానికి వెళ్ళాలన్నమాట.
ఇంట్లో వాళ్ళు వేసుకొని రెడీ అయినారు, మేకలు తోలుకొని క్యారీ పొలం దగ్గరికి తీసుకుని వచ్చేదానికి. ఆ టయానికి నేనైతే ఇంటికైతే వచ్చేసినాను. కాబట్టి ఆ క్యారీలో అనే అన్నం ఇప్పుడు నేనైతే వేసుకున్నాను. ఇది గోసు తాలింపు అనమాట. చూడండి, పిల్లలు అయితే బయట ఆటలాడుతూ ఉన్నాయి. అవి నెత్తి లోపలేసి తాళాలంతా వేసుకొని బయలుదేరాల. మేకలైతే ఒక మేక రెండు పిల్లలు వేసింది, ఒక మేక ఒక పిల్లని వేసింది. రెండు పిల్లలు రెండు పిల్లలు వేసిన మేక ముందుగా ముందుగా వేసింది. ఒక పిల్ల వేసిన మేక వెనకాల వేసింది. ఇంకొక మేక వెనక వెనకేసింది. వీటిల్లో మధ్యలో వేసిన పిల్ల బాగుంది చూసేదానికి. అవన్నీ కూడా మీకైతే చూపిస్తాను ఇప్పుడు. వేరంటే టైం మించిపోయిన భోజనం అనమాట. కొంచెం మనం తినాలి. ఇప్పుడు వచ్చేదంతా ఎండాకాలం, జనవరి సంక్రాంతి పోతేనే మనకి ఎండలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మేకలకి బయట మేపేదానికి మేత అయితే ఉండదు, కొంచెం కష్టం అనిపి కష్టమే మేత అయితే. ఇక్కడ అడవి ఇట్లాంటివి ఏవి లేవు కదా, అంతా పొలాలు, వేరుశనగలు కొయ్యడం, పెరగడం ఇలాంటివంతా ఉంటుంది. కాబట్టి మేత ఉండదని కొంచెం హెచ్చరికగా నేనైతే మేత అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఆ మేత వస్తే మనం ఆ మేతని కొంత మేపుకొని మా పొలాల చుట్టూ కొంచెం మేపుకొని ఇంటికైతే రావచ్చు అనే ఆలోచనతోటి నేను ఈ పని అయితే చేస్తూ ఉన్నాను. అందువల్ల కొంచెం బిజీగా అయితే ఉన్నాను అన్నమాట కైలో పొలంలో.
అదేవిధంగా ఇంకోటి ఇంకోటి అయితే మీకు చెప్పాలి. ఈరోజు మాడి తోట రేటుకి అయితే వచ్చినారు, అమ్మినాం అనమాట. వాటిలో పూలైతే వస్తా ఉన్నాయి ఇప్పుడిప్పుడే. ఈసారి మందు కొట్టేస్తే వాళ్ళు మందు కొట్టుకుంటారు. మందు కొడితే పూత అయితే నీట్గా అయితే వస్తుంది. అది ముందైతే చూపించినా మీకు, ఆ పెట్టిన వీడియోలో పెడతా ఉంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అడ్వాన్స్ అయితే ఇచ్చి వెళ్తుంటారు. కాయలు కోసి పూర్తి అయిన తర్వాత అమౌంట్ అయితే కడతారు. ఇది పప్పు సాంబార్ అన్న, పప్పు సాంబార్ కాదు, పప్పులుసు అంటారు. కొంత కొన్ని విలేజ్లలో పప్పులుసు అంటారు. మీరు కూడా ఏం ఉంటారేమో, పప్పులుసు అనమాట. మేము పప్పు సాంబార్ పప్పు సాంబార్ అనే అలవాటు మీద పప్పు సాంబార్ అనే మాట అయితే వచ్చేస్తుంది. పప్పులుసు అనమాట అది. పప్పు సాంబార్లో కాయగూరలు అవి ఇవి వేస్తారు. దీంట్లో కాయగూరలు అంత ఏం లేవు, ఓన్లీ పప్పు తాలింపు మాత్రమే. ఇది పప్పులుసు. మీరు ఎప్పుడైనా పప్పులుసు అనే కూరలో తినుంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఎంతమందికి పప్పులుసు తెలుసో నేను తెలుసుకుంటా. కామెంట్లు చేయండి. మీరు కామెంట్లు చేస్తే దాన్ని బట్టి వీడియోస్ వీడియోస్ అయితే చేయొచ్చు. కామెంట్స్ ఎక్కువ రావడం లేదు. లైక్ చేయండి, ఎక్కువ లైక్ చేయాలి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అర్థం. మీరు లైక్ చేయడం లేదు, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి. ముందు గింజలు వేసిన వీడియో మీకు చూపించినాను. గింజలు అయితే మొలకలు అయితే వచ్చినాయి. ఆ వీడియో చూడండి. సన్న మొలకలు అన్నమాట, కనబడదు సరిగా. ఎందుకంటే మధ్యలో గడ్డి, కలుపు కలుపు మొక్కలు ఇలాంటివి వచ్చేసినాయి కాబట్టి కనబడవు. కొంచెం పెద్ద అయినాక మీకైతే చూపిస్తాను. భోంచేసి, భోజనం కూడా అయిపోయింది. భోంచేసి ఇప్పుడు మళ్ళీ బయలుదేరి వెళ్ళాలి. పిల్లల్ని అయితే చూపిస్తాను మీకు. ఆ క్యారీ, ఆ వాటర్ బాటిల్ అయితే పొలం దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే దాంట్లో భోజనం ఉంది. మా వైఫ్ మేకలు తీ తీసుకొని వెళ్ళున్నది. ఆమెకి నాకు మధ్యాహ్నానికి దాంట్లో భోజనం అయితే ఉంది. నేనైతే ఇప్పుడు మధ్యాహ్నమే తిన్నా పన్నెండు గంటలకి కాబట్టి ఇంక రెండు గంటలకు మూడు గంటలకి తినేదానికి. ఆమెకి ఒంటి గంటకి ఒకటిన్నరకి ఆమెకి ఆమె తింటుంది, మిగిలింది నేను తింటాను అన్నమాట. అందుకని వాటిని తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మీకైతే మేక పిల్లలు అయితే చూపిస్తాను, ఏ ఏ మేకకి ఏదేదో పుట్టింది అనేది, మేక పిల్లలు ఎలా ఉన్నాయి అనేది. ఏ రాజు, ఏ రాజు అసలు రా ఆకు తింటున్నావు నువ్వా? ఏం బా శైలు పనుకున్నారు. ఎండ చల్లగా ఉంది, ఎండ ఎక్కువ లేదు, దానివల్ల గమ్మున పనుకోడు. తిన్నారు కదా ఆక కట్టింది తిన్నారా? ఏం బా నువ్వేరా? మళ్ళీ కడతలే. ఏ రాజు రారా. ఏడు ఏడు ఫస్ట్ వీడియో చూసింటే తెలుస్తుంది మీకు. ఫస్ట్లో రెండు మేకలు, ఒక తెల్ల మేక ఒక నల్ల మేక అయితే పట్టినాము. నల్ల మేకవే. ఇది వచ్చి కొదం, అది వచ్చి పోతు. అందుకే రాజు అని పెట్టిన. వీళ్ళు శైలులు అనమాట. అంటే అంతా మా పాప చిన్న బుడ్డోడు, మా ఇంట్లో బుడ్డోడు పెట్టేది పేర్లు ఇవి. మా పాప పెట్టేది శైలు అని. అదేవిధంగా వీడు తెల్ల మేక ఒకటి ఉంది, మీరు ఆ వీడియో చూడండి. తెల్ల మేక ఒకటి ఉంది, గిడ్డగా పొట్టిగా, ఆ మేకదనమాట. వీడు చూడండి, వీళ్ళు వీళ్ళు ముందు పుట్టినారు, ఈడు ఈడు ముందు పుట్టినారు ఒకే మేకకి. వాడు పోతు వాడు పోతు ఈడు కొదమనమాట. వీళ్ళిద్దరూ ముందుగా పుట్టినారు. మళ్ళీ పది రోజుల తర్వాత ఈడు పుట్టినాడు. ఈడు చూడు ఎట్టుండడు, ఈడు వాళ్ళందరినీ చంద్రబందర అయితే చేస్తూ ఉంటాడు, ఎగిరెగిరి దూకుతూ ఉంటాడు వీడు. తుల వీడికి తుల తులవ జాస్తి వీడికి. వీళ్ళు ఇద్దరు మెత్తనోళ్ళు ఏడపోయి కూర్చున్నారు చూడు. అది ఇప్పుడు మూడు రోజుల తర్వాత ఇది పుట్టిందనమాట. ఈ డేట్లు అయితే మె డేట్లు అయితే మెన్షన్ చేయలేను, ఎందుకంటే అది బుక్లో రాసిన కానీ గుర్తయితే లేదు నాకు. ఈ రోజు నుండి ఒక మూడు రోజుల ముందు అయితే పుట్టింది. అది పుట్టి మూడు రోజులు అయింది దానమ్మ. అది మూడో మేక అనమాట. ఫస్ట్లో రెండు మేకలు చూపించిన, మళ్ళీ మూడు మేకలు చూపించినాను కదా. ఆ మూడు మేకల్లో ఆ పిల్ల అనమాట, మూడో పిల్ల, మూడో మేకది. మళ్ళీ తర్వాత ఐదు మేకలు లెక్క చేసినాము. ఐదు మేకలలో ఒకటి సూలుగా తెచ్చినాము కాబట్టి అది ముందు ఈనేసింది. అది పెద్దది ఫస్ట్లో చూపించిన మీకైతే సింటూ సింటూ అని ఆ పిల్ల అనమాట అది.
మరి అందరూ పనుకున్నారు. ఇప్పుడు మన నాకైతే కొంత ఈ దొడ్డి, మేకల దొడ్డి అన్నమాట. ఈసారి ఈసారి పెద్దది వేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు మేకలకైతే కొంచెం వేసిన చూపించిన మీకు. వాటిని క్లీన్ చేసి వీటిని ఎత్తి రూమ్లో వేసేసి నేనైతే పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి. అవిశాఖ అయితే కట్ చేసిన పిల్లలకి కట్టేదానికి ఇక్కడ కట్టి పెట్టిన దారాలు చూడండి. ఈ దారాలు ఉన్నాయి కదా, ఈ దారాలకి ఈ అవిశాఖని కట్టేస్తే తింటూ ఉంటాయి. మనం పోయి పొలంలో పని చేసుకొని మళ్ళీ సాయంత్రం మేకలు కూడా తోలుకొని ఇంటికైతే రావచ్చు. అలాని నేను అవిశాఖని కట్ చేసినాను. ఇక్కడ కట్టేస్తే తింటూ ఉంటాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి పడుకో ఉన్నాయి. ఇక్కడ కట్టేస్తాను. అవిశాఖ అయితే కట్టేసిన. అప్పుడే వీడు వచ్చేసినాడు చూడు, వీడు భలే హుషారులో ఉంటాడు. వీడు వచ్చేసినాడు. ఈ విధంగా తినేసి కమ్మని పడుకో ఉంటాయి. నీళ్ళు కూడా బకెట్లో పెట్టి పెట్టేస్తాము. ఆ బకెట్లో నీళ్ళు అయితే తాగేసి పడుకో ఉంటాయి. డిసెంబర్ నెలలో ఈనాయి, అంటే ఇప్పటికి నెల అయింది. నెల అయినా ఆకైతే పట్టేసినాయి అన్నమాట. ఆకు తింటూ ఉన్నాయి. ఇప్పుడు నెలకే ఆకు తింటూ ఉన్నాయి. కొన్ని రెండు నెలలు మూడు నెలలు ఇలా అయినాక ఆకు తింటాయి. కానీ ఇవి నెలకైతే తింటూ ఉన్నాయి, తింటూ ఉన్నాయి చూడండి. నాకైతే దొడ్లో పని అయితే అయిపోయింది. పేడ అనేది తోసి గోతంలో పోసేసిన. ఈయనైతే లోపల తీసేయాలి. వీడు చిన్నోడు కదా, వీడు ఇంకా ఆకు ఆకైతే పట్టలేదు వాడు. మూడు రోజులు అయింది కాబట్టి. తోసిన దాన్ని ఈ విధంగా గోతాల్లో పెట్టేస్తాము. పాము అయితే చూడండి, పాము వచ్చిన్నది. సపారంలోకి పాము అయితే వచ్చిన్నది. జూమ్ చేసి చూపిస్తాం మీకు. చూసినారా పాము? ఏం పాము అని తెలియదు. అది పాము అయితే వచ్చిన్నది బయట నుండి. అది పోలేదు బయ లోపలికి. ఏం పాము అని తెలియలే. మనుషులను అయితే పిలుస్తాము. ఇలా గోతంలో వేసిన దాన్ని మేము పొలంలో తీసుకుని పోయి పెట్టేస్తాం, పోసేస్తాం అన్నమాట.
చేస్తారు ఫస్ట్.
బా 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 ఏడు రాళ్ళు కొట్టద్దు, పళ్ళు రాలిపోతాయి.
పళ్ళు రాలిపోతాయి.
పదమ్మా పదమ్మా పదమ్మా, ఎత్తుకోబా ఎత్తుకొని పోరా.
ఇది గేటు తీరా రే, గేటు తీరా,
గేట్
గేటు తీరు, గేటు తీరా. జరిపోతుంది మారిపోనది. ఇదో కోటాయిలే ఏదా చూపించా. కింద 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 జరిపోతుంది. నాగబాము అయితే ఇక్కడ సార్ ఉంటుంది.
జరిపోతుంది అదే ఇంగ్లీష్ లో కింగ్ కోబ్రా అంటుంది. రే కొట్ట దగ్గర ఈదురల్లా ఏ
ఏ తలకాయ ఎత్తుకొని పోయినాక తలకాయ నాలుగు కొట్టేయాల.
పులులు రాలిపోయినాయి అనుకో మన కాలు గుచ్చి
తలకాయ తలకాయ నలగొట్టు ఆడ వారన వేసా తలకాయ నలగొట్టేయండి. ఉండొస్తా తిప్పించిన పామునే
ఆరెంజ్ కలర్ ఉంటుందా?
జరిపోతాయి
అట్లే
జరిపోతు జరిపోతాయి జరిపోతురా.
తాడు మీద కూడా డ్రెస్ ఉందా?
మునగాకు అయితే కట్టినాను. మునగాకు అవిశాకు ఇవి కట్టిన. అవిశాకు అయితే తినేసినాయి తొందరగా. మునగాకు అయితే ఉంది, అవి అవిశాకే ఫుల్ అయిపోయింది. అవి పోయి పనుకోండి వచ్చినాయి అనమాట. డే పనుకోండి పనుకోండి. నేనైతే పొలం దగ్గరికి అయితే బయలుదేరుతా ఉన్నాను. వాటికి మునగాకు కట్టేసిన, అవిశాఖ కట్టిన, అవి అవిశాఖ అయితే పూర్తి చేసినాయి. మునగాకు అయితే అవి అవిశాఖే ఫుల్ అయిపోయింది. గమ్మున పనుకోండి. తర్వాత మునగాకు అయితే తింటాయి. నేను పొలం దగ్గరికి వెళ్ళి పని అయితే చేసుకొని రావాలి. బయలుదేరుతా ఉన్నాను ఇప్పుడు. ఉంటా, బాయ్.